కౌన్సిల్ మీటింగ్లో కౌన్సిల్ తరఫున కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలు అక్షరాల కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆమోదం తెలపడం జరిగింది ఇందులో సిసి డ్రైన్లు సిసి రోడ్లు తర్వాత వాటర్ సప్లైకి సంబంధించి పైప్ లైన్లకు సంబంధించి ఎస్ఎస్ బ్యాంక్ సంబంధించిన అంశాలతో కూడిన అజెండాలు మోటార్ మోటార్లతో కూడిన అజెండాని కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఆమోదించడం జరిగింది ఇందులో కొన్ని అంశాలని రిజెక్ట్ చేయడం జరిగింది ఎందుకు అని అంటే ఒకే వార్డు సంబంధించి కేవలం ఒక వాటికి సంబంధించి మూడు అంశాలు పెట్టినారు అభివృద్ధి ఎక్కువగా జరిగిన వాటిలో మళ్ళా మళ్ళీ పెట్టడం అసలు ఈ రోజు వరకు అభివృద్ధి జరగని వాటిలో ఒక వరకు కూడా పెట్టకపోవడము ఈ కారణాల వల్ల ఈరోజు ఆ అంశాలని రిజెక్ట్ చేయడం జరిగింది కౌన్సిల్ లో కొన్ని వాదోపవాదాలు జరిగిన గట్టి ఆర్గ్యుమెంట్స్ జరిగినా కూడా సక్సెస్ఫుల్గా కౌన్సిల్ ఈ రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అజెండాను ఆమోదించడం జరిగింది దీనికి దీని ద్వారా మేము తెలపడం ఏంటంటే ఆధోని అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పటికీ కట్టుబడి ఉంది కౌన్సిలర్లు అందరూ కట్టుబడి ఉన్నారు దయచేసి ప్రజల గమనించండి మేము అభివృద్ధికి ఆటంకం కాదు అభివృద్ధికి ఎప్పుడూ సపోర్టే కావున ఈరోజు ఈ కౌన్సిల్ సమా సమావేశం పూర్తి చేసుకోవడం సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఇన్ని కోట్ల వరకుతో పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం నెలలో కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల నాలుగు కోట్ల యాభై లక్షల వర్కులు చేశామని తెలియజేస్తాం రెండో నెలలో కలుపుకొని ఆరు కోట్ల వర్కులు పూర్తి చేసామని తెలియజేస్తున్నాం ఇది ప్రతీ నెల చేసేదే ప్రతీ నెల కంప్లీట్ చేసేదే కానీ అపోజిషన్ పార్టీలు వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు అభివృద్ధికి అడ్డం పడుతున్నారని చెప్తున్నారు కాబట్టి ప్రతి నెల కౌన్సిల్ అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని కోట్ల మేము శాంక్షన్ ఇచ్చినాము ఏ ఏ తప్పుడు పనికి అడ్డం నిలబడినాము అని చెప్పేసి క్లియర్ గా కంటిన్యూగా సభని ఇంటరప్ట్ చేస్తుంటే గౌరవ వైస్ చైర్మన్ గారు చైర్మన్ గారికి అభ్యర్థం చేసినారు ఆవిడ కంటిన్యూగా ఇంట్రెడ్ చేస్తూ ఉంది సభ సభ సాగని సజావుగా అడ్డుపడుతుంది కాబట్టి అడ్డు సస్పెండ్ చేయండి సభ నుంచి అడిగినారు దానికి ఆవిడ నన్ను తప్పుగా మాట్లాడినారు నన్ను దూషించినారు అని చెప్పి నిరసన తెలుపడం జరిగింది అది చిన్న విషయమే ఆవిడ మేము అర్థమయ్యే విధంగా చెప్పినాము ఏదన్నా తప్పుగా అర్థం చేసుకో కూడా పెద్ద వయసు ఆవిడ తప్పు చెప్పి ఆమెకు తప్పైందని అయిందని చెప్పడంలో తప్పు లేదు ఆమెకు చెప్పినాము వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి మళ్ళీ జరిగింది సభ కంప్లీట్